ఓం ఓం శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతంలో ఈరోజు పురాణములను వ్యాసులను గురించి వివరములు. ఓ మునులారా, వ్యాసమహర్షి చెప్పిన పురాణములు పద్దెనిమిది. వాటిలో మొదటిది మత్స్య పురాణము. దీనిలో శ్లోకములు పద్నాలుగు వేలు. రెండవది మార్కండేయ పురాణము. ఇది అత్యద్భుతమైనది. దీనిలి దీనిలోని శ్లోకములు తొమ్మిది వేలు. భవిష్య పురాణములో శ్లోకములు పద్నాలుగు వేల ఐదు వందలు. శ్రీ మహాభాగవతములో పద్దెనిమిది వేల శ్లోకములు కలవు. బ్రహ్మాండ పురాణములో పన్నెండు వేల ఒక వంద శ్లోకములు. బ్రహ్మ పురాణములో శ్లోకములు పదివేల శ్లోకములు. బ్రహ్మ వైవర్తములో పద్దెనిమిది వేల శ్లోకములు. వామన పురాణములో పదివేల శ్లోకములు. వాయువు పురాణములో ఇరవై నాలుగు వేల ఆరు వందల శ్లోకములు కలవు. శ్రీ విష్ణు పురాణం మహాద్భుతము. అందు ఇరవై మూడు వేల శ్లోకములు. వరాహ పురాణమందు ఇరవై నాలుగు వేల శ్లోకములు. అగ్ని పురాణమున పదహారు వేల శ్లోకములు. నారద పురాణమున ఇరవై ఐదు వేల శ్లోకములు. పద్మ పురాణమున ఇరవై ఐ యాభై ఐదు వేల శ్లోకములు. లింగ పురాణమున పదకొండు వేల శ్లోకములు. గరుడ పురాణమున పంతొమ్మిది వేల శ్లోకములు. కూర్మ పురాణమున పదిహేడు వేల శ్లోకములు. స్కంద పురాణమున యాభై ఒక్క వేల శ్లోకములు. ఇది పురాణములు వాటి ఎందలి శ్లోకములు సంఖ్యయు. ఇక ఉపపురాణములు సనత్కుమారము, నారసింహము, వారదీయము, శైవము, దౌర్వాసము, కాపిలము, మానవము, ఔశాసనము, వారుణము, కలికము, శాంబము, నందికృతము, ఆదిత్య పురాణము, మహేశ్వరము, భాగవతము, వాసిష్టము అనునవి పద్దెనిమిది. వ్యాసుడు పురాణములు చెప్పిన పిమ్మట సారరూపముగా మహాభారతమును చెప్పెను. ప్రతి మన్వంతరమున ద్వాపరయుగము వచ్చును. అట్టి ద్వాపరమున శ్రీహరి వ్యాస మహర్షిగా అవతరించి వేదములను విభజించును, పురాణములను వివరించెను. ప్రతి కుల కలియుగమందును బ్రాహ్మణులు అల్పాయువులు అల్పబుద్ధులుగా ఉండుటచే వేదమును విభజించి వారి మేలు కొరకు పవిత్ర పురాణ సంహితలను ప్రకటించెను. ఇప్పుడు ఏడవ వైవస్వత మన్వంతరము జరుగుచున్నది. ఈ ద్వాపరమున నా గురువైన వ్యాసుడు వేదవ్యాస పీఠములలంకరించెను. రాబోవు ద్వాపరమున అశ్వత్థామ వ్యాసపదము నలంకరించుచు నలంకరించును. ఈ విధముగా ఇప్పటికిని ఇరువది ఏడుగురు వ్యాసులు వచ్చి వెళ్ళిరి అని చెప్పగా మునులు నేటి వరకు వచ్చి వెళ్ళిన వ్యాసుల పేర్లను వినగోరుచున్నాము అనగా సూతుడిట్లు చెప్పెను.
మొదటి ద్వాపరమున బ్రహ్మయే వ్యాసుడు, రెండవ ద్వాపరమున ప్రజాపతి, తరువాత శుక్రుడు, గురు, రవి, మృత్యులు, ఇంద్రుడు, సారస్వతుడు, త్రిధాముడు, త్రివశ్వుడు, భరద్వాజుడు, అంతరిక్షుడు, ధర్ముడు, త్రయ్యారుణి, ధనుంజయుడు, మేధాతిథి, వ్రతి, అత్రి, గౌతముడు, హర్యాత్ముడు, వేనుడు, వాజశ్రవుడు, సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతుకర్ణి, కృష్ణద్వైపాయనుడు ఇరువది ఎనిమిది ద్వాపర యుగములతో వచ్చిన వ్యాసుల గురించి చెప్పి తిని. వ్యాసుడు దేవీ భాగవతమును చెప్పుచుండగా నేను విన్నాను. అది పుణ్యప్రదము. ఈ కలి సంసార పాపములను పారద్రోలునది, కోరికలను తీర్చును, ముక్తినిచ్చును. నవరస భరితము ఈ వ్యాసుడి పురాణమును మొదట తన కుమారుడైన శుకునకు బోధించెను. అప్పుడు నేనొక్కడినే యుంటిని. కావున దేవీ పురాణ రహస్యమును విను భాగ్యము నాకు అబ్బినది. దేవీ భాగవతము సంసార సముద్రమును దాటించు నావ. ఎట్టివాడైనను ఏ నెపముతోనైనను దేవీ భాగవతమునను వినినచో ఈ లోకమున భోగభాగ్యములను అనుభవించి చివరకు అక్షయదేవి లోకములను పొందగలడు. ఇట్టి దేవీ భారతమును నావ నావ ఉపయోగించుకొనినవాడు సంసారమునను దాటలేడు. ఇదండి ఈ ఈరోజు వీడియోలో శ్రీదేవి భాగవతంలో వ్యాసుల వారు రచించిన శ్లో పురాణాల్లో చెప్పబడిన శ్లోకాలు, పురాణాలలో ఒక్కొక్క పురాణంలో ఎన్నెన్ని శ్లోకాలు ఉన్నాయి, వ్యాస భగవానులు ఎన్ని రూపాలను ఇప్పటి వరకు మనకు ఎన్ని రూపాలలో వచ్చారో తెలుసుకున్నాము. రేపటి దాంట్లో వ్యాసుడు పుత్ర సంతతికై పరితపించుట అంట. ఈ కథను తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి.